ఇది కదిరిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తాలూకు పాదముద్ర, తర్వాత చెంచులక్ష్మి గుడి, ఇవి రెండు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడికి వచ్చాం మనం. ఈ పాదముద్రలో ఉన్న చోట్ల శ్రీ సీతారాముల వారి సన్నిధి ఒకటి ఉంది, చూసొద్దాం. శ్రీ సీతారాముల వారి సన్నిధి. అలాగే ఈ మండపంలో కుడి చేతి పక్కన హనుమంతుల వారిది చిన్న గుడి కూడా ఉంది. దండం పెట్టుకుందాం. ఇది లక్ష్మీ నరసింహ స్వామి వారి సన్నిధి, కదిరి కొండ. ఈ గుడిని కట్టించిన దాత శ్రీ చిన్నమ్మదేవి తిరుమలదేవి సమేత శ్రీకృష్ణదేవరాయల వారు. ఇక్కడ మెట్ల సంఖ్య యాభై ఆరు. ఇలా పైకి వెళ్తే శ్రీ స్వామివారి పాదం ఇది ఉంటుంది. ఇది ఒక జస్ట్ ఒక ఇరవై అడుగుల దూరంలో ఉందట, పైకి ఎత్తులో ఉంది. సో ఈ పాదాలను దర్శనం చేసుకుంటే సకల పాపంలో నశించి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని పురా పురాణాల ఐతిహ్యం. పైకి వెళ్దాం. ఇట్లా ఎక్కే ఆయాసం వస్తుంది. ఇక్కడ నాగదేవత ప్రతిష్టాపన జరిగింది. ఇవి ఇంక ఇక్కడి నుంచి మెట్లు లేవు, కానీ ఇలా వెళ్తే దీన్ని సప్తఋషుల గుహ అంటారట. ఈ గుహకు దారి. ఇలా వెళ్తే ఇది శ్రీ స్వామివారి పాదాలు. జాగ్రత్తగా పైకి ఎక్కితే ఇక్కడ స్వామివారి పాదాలు అందంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ స్వామివారి పాదాలు ఇలా పక్కకి తిరిగితే ఇదే సప్తఋషుల గుహ. ఈ లోపలికి కూడా వెళ్ళి చూసొద్దాం. ఎవరో భక్తులు వెళ్తున్నారు లోపలికి, వరుణ్ అని. ఇక్కడ సప్త ఋషులు వచ్చి తపస్సు చేశారని ఇక్కడ చెప్పుకుంటున్నారు. ఇది ఇలా లోపలికి వెళ్తే ఇక్కడ ఇలా కూర్చోడానికి వీలుగా ఎవరో ఇక్కడ పరిచారు. ఇది ఇంత ముందున్నది కాదు. ఇదిగో ఇక్కడ ఉంటూ ఏదో వంట చేసుకుని ఉన్నట్టున్నారు కొంతకాలం. ఈ లోపలికి ఇది పెట్టారు. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు, విరిగిపోయిన అమ్మవారి విగ్రహం ఉంది. అలాగే కొంతమంది వాడని కొన్ని రకాలైనటువంటి విగ్రహాలను కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఈ గుహలో. ఈ అమ్మవారి విగ్రహానికి వెనకాతలకి వెళ్తే ఇంకా కూడా చిన్న గుహ ఉంది, చూసారా? ఇది ఇదిగో ఇలా పైకి వెళ్ళడానికి తోవ ఉంది. ఒకసారి వెళ్ళి చూసొద్దాం.
ఇక్కడ కూర్చునేంత దోవ మాత్రమే ఉంది. అలా వెళ్తే ఇంకా పైకి కనిపిస్తుంది, చూస్తాను. చూసారా, ఇక్కడ కూడా చిన్న గుహలా ఉంది ఇక్కడ. కానీ దానికన్నా ఇటుపక్కకు వస్తే లోపలికి వెళ్ళిన తర్వాత ఈ విగ్రహం వెనక్కి ఇక్కడతోటి గుహ ఎండ్. ఇదిగో ఇక్కడ అన్ని సాయిబాబా ఫోటోలు మాత్రం బాగా పాతపడిపోయినవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పాడేశారు. ఇది చూసారా, ఇదనమాట. ఇక్కడ ఇలా వస్తే ఇక్కడ పైన బల్లులు గట్రా బాగా పాకుతున్నాయి, ఏమైనా మీద పడతాయేమో అని అనుకున్నాను. ఇంకా పైకి ఎక్కితే గుహ ఉన్నట్టుంది కానీ అక్కడికి ఎక్కడం కష్టం, అంతకుమించి కనిపించలేదు. రాళ్ళు కూడా పడిపోయేలా ఉన్నాయి. అది మళ్ళీ పైన ఖాళీ అనమాట. చూసారా, చిన్నదిలాగా ట్రయాంగిల్లా కనిపిస్తుంది ఒకటి లైట్. చూడండి, లైట్ ఆఫ్ చూపిస్తాను మీకు. అదిగో ఆ లైట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ చీకట్లో కనిపిస్తున్న ఆ లైటు పైనుంచి వస్తున్న సూర్యుడి తాలూకు వెలుగు అనమాట. ఇది ఇంకెక్కడితోటిది లాస్ట్. ఇది దీన్ని సప్తర్షుల గృహాలు అంటారు. బాగుంది ఇది కూడా. ఇది చూస్తే ఇది ఒక గుట్ట. ఈ గుట్టలో స్వామివారి పాదాలు, సప్తర్షుల గుహలు. అక్కడ కిందన యాభై ఆరు మెట్ల కిందన చెంచులక్ష్మి గుడి. అన్నిటికన్నా ఆ రాయి ఒకటి మంచి బాగా ఆకర్షిస్తుంది మనల్ని. పైకెక్కి చూస్తే ఇంకేమైనా ఉంటాయేమో తెలియదు. ఇంకా ఇటు పక్క ఇదంతా ఇంకెంత మించి ఇక్కడ చూడవలసిందేమీ లేదు. ఈ చెట్టు కూడా రావి చెట్టు కూడా, రావి చెట్టు is, కానీ చిన్న చిన్న ఆకులు ఉన్నాయి దీనికి, రావి చెట్టుకి. అక్కడి నుంచి చూస్తే ఇక్కడ కూడా చిన్న గుడి ఉంది, ఏంటో చూసి వెళ్దాం అని చెప్పేసి అని అనుకున్నాను. అక్కడి నుంచి కూడా కనిపించింది నవగ్రహ సన్నిధి అని. ఇక్కడ పాపం దీనికి ఈ గుడికి చే చందా ఇచ్చిన దాతలు ఉన్నారు, కానీ ఇక్కడ ఇంక గుడి మూసుంది ప్రస్తుతానికి చూడడానికి. చిన్న కొండ అవడం వల్ల చిన్నది అడవిలా కనిపిస్తుంటుంది. ఇక్కడ ఈ ఏరియాల్లో ఏంటో మరి ఇది అలవాటు అనుకుంటాను, పాతపడిపోయిన ఫోటోలు పనికిరానివన్నీ తీసుకొచ్చి ఇలా గుడి ముందు పారేస్తున్నారని నేను పారేస్తున్నారని నీకన్నా వదిలేస్తున్నారేమో అక్కడ ఎక్కడాను.
వదిలేసి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ బయటకు వచ్చాం. జై జనార్దన్. ఇదే ఇంక మళ్ళీ అందరం ఇంటికి బయలుదేరిపోవడం బెంగళూరు. ఇక్కడి నుంచి మళ్ళీ మూడు మూడున్నర గంటల జర్నీ పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఇంకా పది మంది చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you, bye bye.